Friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో మెసేజ్ ఏంటంటే అండి, తమ్నైల్లో పెట్టా కదా ఆడా మగాకున్న చిన్న వ్యత్యాసం అని చెప్పి. ఆ డిఫరెన్స్ ఏంటంటే, మ్యాను ఎన్ని ఇన్సల్ట్లైనా బయట భరిస్తాడు. బయటకు వెళ్ళినప్పుడు వ్యాపార నిమిత్తం కానీ ఉద్యోగ నిమిత్తం కానీ తన పై ఆఫీసర్ ఏమన్నా కూడా దానికోసం అయితే తను భరించాలి. కానీ చిన్న కాంప్లిమెంట్ అది ఎవరి సైడ్ నుంచి వచ్చినా కూడా దానికైతే ఆనందపడిపోతాడు. అదే ఉమెన్ అయితే ఏమైందంటే, ఆడావిడి ఎన్ని కాంప్లిమెంట్స్ అయినా తట్టుకుంటుంది, కానీ చిన్న ఇన్సల్ట్ జరిగితే మాత్రం బాధపడిపోయి ఏడ్చేస్తుంది. అది తన సెన్సిటివ్నెస్. అదే మగ మనిషి మాత్రం కరుడుగుండెగా బయట ఎన్ని అనుభవించినా కానీ చిన్న కాంప్లిమెంట్స్ ఇచ్చారనుకోండి, దానికైతే తను ఇంప్రెస్ అయిపోతాడు. సో ఇదనమాట మ్యాన్కి ఉమెన్కి డిఫరెన్సెస్. ఈ చిన్న డిఫరెన్సెస్ని ఈ మైండ్ ఈ ఆలోచనని మైండ్లో పెట్టుకుని మనం మన హస్బెండ్స్తోనో బ్రదర్ అండ్ సిస్టర్స్తోనో ఎవరితో అయినా ఈ రిలేషన్షిప్ కొనసాగిస్తే రిలేషన్షిప్ మధ్య డిఫరెన్సెస్ అవి లేకుండా కొద్దిగా మనం అనేది ముందుకు సాగిపోతూ ఉంటాం అన్నమాట. సో దీని కనుక గురించి గట్టిగా కొద్దిగా ఆలోచించడానికి ట్రై చేసి దాన్ని బట్టి లైఫ్లో కొంచెం ముందుకు వెళ్తూ ఉండండి. సో ఇది నేను ఫ్రైడే వ్లాగు, శ్రావణ శుక్రవారం కదా, ఇంక మార్నింగే ఇల్లు క్లీనింగ్లు చుట్టూ క్లీనింగ్లు అవి చేసేసుకుని గుమ్మాలకి తుడిచేసేసి పసుపు రాసి అయితే బొట్లు పెట్టేసామండి. నేను మా అమ్మాయిలు కూడా కోఆపరేట్ చేశారులే, లేకపోతే నా వల్ల అయితే కాదు. సో లాస్ట్ టైం అయితే బీపిండితో ముగ్గు వేయలేనని మా పెద్దమ్మాయి నేనైతే హెల్ప్ చేశా, కానీ ఈ టైం అయితే ఈ వారం అయితే మా పెద్దమ్మాయి ముగ్గు కూడా తనే వేసేసింది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి వాళ్ళకి హెడ్ బాత్లు పోసేసేసరికి వాళ్ళైతే గుమ్మాలకు పసుపు రాసేసారు. ఇలా తల అయితే ఆరబెట్టేసుకుంటున్నారు. కొంచెం ఆడ జుట్టు కదా, కొద్దిగా తల ఆరదు కదా, మగపిల్లలు అయితే తొందరగా ఆరిపోద్ది. సో నేను ఫ్రెష్ అయ్యి వచ్చి వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేసేస్తూ వంట కోసం అయితే మామిడికాయ పప్పు వేసి గొట్టాలు, ఊరి మిరపకాయలు ఎవరికి కావాలంటే అవి ఇంక అవైతే వేయించేసాను. ఇంకా అన్నం అయితే పప్పు అయితే అట్లా రెడీ అయిపోయినాయి. టిఫిన్ కోసం అయితే కట్టు పొంగల్ ప్రిపేర్ చేసేస్తున్నా. దీనికి కూడా ఒక్కొక్కళ్ళకి ఒక్కో టేస్ట్ అండి. మా పెద్దమ్మాయి ఏమో జీడిపప్పులు తిందు, చిన్నమ్మాయికి ఏమో జీడిపప్పులు కావాలి, అందుకని ముందు తన ప్లేట్లో పెట్టించేసి తర్వాత చిన్నమ్మాయికి మా వారికి అయితే జీడిపప్పులు ఇలా వేయించి పోస్తున్నా. ఇంకా నాది మా అత్తగారిది అయితే జస్ట్ చాయిస్ ఏమి ఉండదు, ఏదైతే అది తినడమే అనమాట. ఇంక వాళ్ళ దగ్గర జడ దగ్గరికి అయితే వెళ్తున్నా, తల్ల కొంచెం ఆరిని టిఫిన్లు అయినాయి కాబట్టి ఇదిగో తింటూ మా పెద్దమ్మాయికి అలా పెట్టే అలవాటు, అందుకని చెప్పి జడలేసేటప్పుడు అలా పెడుతుంది. అంటే నువ్వు మళ్ళీ కాసేపటి దాకా తినడం కుదరదు కదమ్మా, ఇది వేడివేడిగా ఉంది కదా, మాతో పాటు నువ్వు కూడా తిన్నట్టు ఉంటుంది, జస్ట్ టేస్ట్ చేయని చెప్పి పెట్టే అలవాటు అనమాట. సో దెబ్బ ఇంకా తగ్గలేదు, అట్లాగే నేను డెలికేట్గా తలకు పోసుకుంది తనే, కాకపోతే నేను చిన్నగా జడేశాను. ఇంక ఇదిగో ఇట్లాగైతే బయలుదేరారు. వాళ్ళు వెళ్ళాక కొబ్బరి కొట్లో కురుడికాయలు ఉంటే తెచ్చారండి, అవి కోసి అయితే ముక్కలు పెట్టేసుకుంటున్నా ఫ్రిడ్జ్లో. అవి కొన్ని రోజులు నిల్వ ఉంటాయి కదా చట్నీలకి వాటికి అని చెప్పేసి ఆ పని అయితే చేసుకున్నాను. తర్వాత అత్తయ్య గారి దీపారాధన కోసం అయితే నైవేద్యానికి ఆవు పొంగ ఆవు పాలతో పొంగలైతే చేసుకున్నారు, శ్రావణ శుక్రవారం మంచిది కదా అని చెప్పి. ఇంకా పప్పు రెడీ అయిపోయింది. కూర పప్పు ఒకటి ఉంటే చాలు మాకు, అంత నెసిటీ కాదు వేరే రకంతో. సో అందుకోసం అని చెప్పి అందరి క్యారేజీలు అయితే సర్దేశాను. ఇంక నేను బయటికి వెళ్ళే పని ఉందని నేను బయలుదేరుతున్నాను. ఇంక అత్తయ్య గారు అయితే దీపారాధన చేసుకుంటున్నారు. ఇంక నేను ఆవిడ వెనకే ఉండి అవి చేసుకుంటూనే కాస్త అష్టోత్తరాలు అయితే చదువుకున్నా. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి వీళ్ళ ఫుడ్ అయిపోయింది కదా. ఇంకా క్యారేజీలు అయితే సర్దేసి పక్కన పెట్టేసుకుని నేను కూడా క్యారేజ్ తీసుకుని బయటకు అయితే వెళ్ళాను. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి వాళ్ళిద్దరైతే చదువుకుంటున్నారు. టిఫిన్ ఏమో పెద్ద ప్రిపరేషన్ ఏం లేదండి, పొద్దున్న పొంగలి పపాయ అవన్నీ ఉన్నాయి, అవి తినేశారు. ఇంకా మా చిన్నమ్మాయి స్కూల్లో అయితే ఫ్రస్ట్రేషన్ అంట, ఏదో బుక్ పోయిందని దాని గురించి ఏదో ఇదొచ్చి టీచర్ అరిచారంట. దాని గురించి మీ పేరెంట్స్తో చెప్తాను అనేసరికి మా చిన్నమ్మాయి కొంచెం హైరాణ పడిపోయింది, డాడీ ఏమంటారా అని. భయపడద్దమ్మా, తప్పేం లేనప్పుడు, నువ్వు తప్పు లేనప్పుడు ఎందుకు భయపడాలని చెప్పి నేను ధైర్యం చెప్పేసరికి ఇప్పుడు నాకు రిలీఫ్గా ఉందమ్మా, ఆ పేరెంట్స్కి చెప్తాను అని టీచర్ అనేసరికి ఏమవుతుందో ఏమంటారా అని భయం వేసింది. సో నాకు ఇప్పుడు ఆ భయం లేదని చెప్పింది. ఇంకా నేను బయట నుంచి వచ్చి దానికి ఆ ధైర్యం చెప్పేసరికి కానీ తనకి కాస్త రిలీఫ్ అయింది. ఇంకా వర్క్ అయితే చాలా ఉంది కదా, స్కూల్లో కూడా వర్క్ ఎక్కువ ఇచ్చారనేసరికి ఇంక తను చాలాసేపు వర్క్ అయితే చేసుకుని టైర్డ్ అయిపోయింది. ఇంకా నేను మాకు పని ఆవిడ రాలేదండి, నిన్న పొద్దున వస్తుందేమో అనుకుని చెప్పి అనుకున్నాము. పెన్షన్ తీసుకునేసరికి లేట్ అయింది, ఆవిడకి ఏదో ఇంట్లో ప్రాబ్లంగా ఉందని అసలు రాలేదు. ఇంకా అంట్లన్నీ అయితే ఈవినింగ్ వచ్చాక ఇంక నేను తోమేసుకుని బట్టలు అయితే మడతేసేసుకుంటున్నా. ఈ అంట్లు తోమి బట్టలు మడతేయడమే ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. పప్పు ఉంది కాబట్టి ఇంకా వెరైటీ ఏం చేయక్కర్లేదు. సో పొయ్యిల మీద అయితే ఏమీ లేవు, ఒక్కోసారి ఫ్రైలు అవి ఉంటాయి కానీ అవి ఏం లేవు కాబట్టి బట్టలు మడతేయడమే రిలాక్సేషన్గా అంట్లు తోమేసి ఇంకా దాని దగ్గర అయితే వచ్చి కూర్చున్నాను. ఇంకా అసలు ధైర్యంగా ఉంటుంది కదా, ఇంక నేను మడతేస్తూ వాళ్ళ దగ్గర వచ్చి అవి కాదమ్మా ఇట్లాగా ఇట్లాగా అని జాగ్రత్త చెప్తుంటే సరే అమ్మా ఇక నుంచి భయపడంలే అని చెప్పి పెద్దమ్మాయి చిన్నమ్మాయి అయితే కొద్దిగా అక్కడే కూర్చుని నా మాటలు అయితే వింటున్నారు. పెద్దమ్మాయి అయితే కొద్దిగా వీడియో తీసి హెల్ప్ చేసింది. సో ఇదనమాట. ఇంక నైట్ అయ్యేసరికి ఆ వర్క్ చేసుకునేసరికి టైర్డ్ అయింది కదా, నేను ఫ్రెష్ అవుదామని చెప్పి వెళ్ళేది వెళ్దాం అనుకునేసరికి కొద్దిగా నోట్లో అన్నం పెట్టవా అని రిక్వెస్ట్ చేసింది. సరే కానీలే పాపం రోజంతా కష్టపడేది వాళ్ళకు సుఖం కోసమే కదా అనిపించింది. అందుకోసం అని చెప్పి పప్పేసి వేడివేడిగా నెయ్యేసి అన్నం కలిపి పెడితే బాగా నచ్చిందంట, ఇంక ఇష్టంగా తింది. అదిగోండి మా చిన్న పెద్దమ్మాయి కూడా రియాక్షన్ పక్క నుంచి అదే, అబ్బా వేడివేడి అన్నంలో నెయ్యి బాగుందమ్మా అని.